బీరకాయ పచ్చడి, బీరకాయ పచ్చిమిర్చి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఏమేమి కావాలో చూపిస్తాను. బీరకాయ పచ్చడి, బీరకాయ, పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకుని చిన్న కట్ చేసి, వెల్లిపాయలు, కొత్తిమీర, సాల్ట్, పసుపు, జీలకర్ర. బీరకాయ పచ్చడి ప్రిపేర్. బండి పెట్టేస్తున్నాను, ఆయిల్ పోస్తున్నాను సరిపడంత. 2 స్పూన్, పెద్ద స్పూన్తో 2 స్పూన్ వేసాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి మగ్గాక టమాటాలు, బీరకాయ వేసేద్దాం. బీరకాయ టమాటా రెండు కట్ చేసి మగ్గాక ఇది పసుపు వేసి మీకు నువ్వులు కావాలంటే నువ్వుల పొడి, లేదంటే పల్లి పొడి ఏదైనా వేసుకోవచ్చు. నువ్వుల పొడి మగ్గాక జీలకర్ర, పసుపు. ఈలోపు కొన్ని నువ్వులు వేయించుకో. నువ్వులైనా సరే పల్లి అయినా సరే మీది ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. మగ్గాక ఇంకా దగ్గరికి అయ్యాక సాల్ట్ సరిపడా సాల్ట్ వేసి మగ్గాక ఇంకా చల్లారాక గ్రైండర్ పట్టడం. ఇది పొడి చేసుకొని నువ్వుల పొడి చేసుకోండి. ఇది మగ్గేస్తుంది, ఇంకా దగ్గర పడుతుంది. దగ్గరకు అయ్యాక చల్లారాక మిక్సీ పట్టడం.
బీరకాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చినట్లయితే. మగ్గ చిన్నగా మగ్గాక అయ్యింది. ఇంకా చల్లారాక మిక్సీ పట్టడం. చల్లారాక నువ్వుల పొడి వేసి స్టవ్ కట్ చేస్తున్నాను. చల్లారాక వేడి వేడి అన్నం, పప్పు, మెంతి కూర, బీరకాయ పచ్చడి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎంత మేము కూడా ఇల్లంతా క్లీన్ చేస్తున్నాము. పండగ చల్లారింది. నువ్వుల పొడి మిక్సీ పట్టేసి, ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇంకా మిక్సీ పట్టేస్తాం. అంత వేసి రెడీ బీరకాయ పచ్చడి. పోపు వేసుకోవడం. వేడి వేడి అన్నంలో పోపు, బీరకాయ పచ్చడి.